హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Momos, Hakka noodles, Schezwan fried rice, chowmein, Manchurian ఇవన్నీ మనకు బాగా తెలిసిన chinese ఫాస్ట్ ఫుడ్ డిషెస్ కదా. ఇవన్నీ StreetFood సెంటర్లో చాలా popular dishes. Momos, veg manchuria videos ఇప్పటికే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఈరోజు వీడియోలో మనం GobiManchurian ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చేయడం ఈజీ, కానీ కాస్త స్పీడ్ అవసరం ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా మనం ఒక పెద్ద కాలీఫ్లవర్ తీసుకుని దానిలో స్టెమ్స్ అవి కట్ చేసి మీడియం సైజ్ ఫ్లోరెట్స్ తయారు చేసుకుని వాటిని సాల్ట్ వాటర్లో ఒక 10-15 మినిట్స్ నాననిచ్చి రన్నింగ్ వాటర్లో 2-3 టైమ్స్ బాగా కడుక్కోవాలి. కడుక్కోవడం వల్ల దానిలో ఉండే దుమ్ము, ఇన్సెక్ట్స్ పోయి ఫ్లోరెట్స్ ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు దీని మీద మనము ఒక 5-6 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. తరువాత దాని మీద 2 టేబుల్ స్పూన్స్ మైదా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక tea spoon Kashmir red chilli powder, ఒక టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక half teaspoon fresh black pepper powder వేసుకోవాలి. ముందుగా ఈ మిక్స్ అంతా కూడా ఫ్లోరెట్స్ బాగా అంటేటట్టు కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ, మరీ పలచగా కాకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దాన్ని మనం కలుపుకోవాలి. మనం ఎంతవరకు మిక్స్ చేయాలి అంటే అన్ని ఫ్లోరెట్స్ ఈ మిక్స్తో, అంటే మైదా కార్న్ఫ్లోర్ మిక్స్తో కంప్లీట్గా కోట్ అవ్వాలి. ఒకవేళ కొంచెం నీళ్ళు తక్కువైతే ఒక 2 టీ స్పూన్స్ మనం స్ప్రింకిల్ చేసుకోవచ్చు. మరి పలచన చేసుకోకండి. చూస్తున్నారు కదా, ఈచ్ ఫ్లోరెట్కి మనం కోట్ చేయాలి. బాగా కోట్ అయిన తర్వాత వీటిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేడి చేసి, ఆయిల్ వేడయ్యాక అందులో ఫ్లోరెట్స్ని విడివిడిగా మెల్లమెల్లగా వేసుకోవాలి. మొదట 2-3 మినిట్స్ కలపకండి, కోటింగ్ డిస్టర్బ్ అవుతుంది. తర్వాత మీడియం ఫ్లేమ్లో 5-6 నిమిషాలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న ఫ్లోరెట్స్ని తీసి ఒక పేపర్ టవల్ వేసిన ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ అబ్జార్బ్ చేస్తుంది.
ఇప్పుడు మిగిలిన కాలీఫ్లవర్ ఫ్లోరెట్స్ని కూడా వేసుకుని 1-2 రౌండ్లు వేయించుకోవాలి. వేయించుకున్న తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం manchuria గ్రేవీ ప్రిపేర్ చేసుకోం. దీనికోసం 2 to 3 tablespoons oil వేసుకోవాలి. అలాగే ఒక 5 or 6 గార్లిక్ని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచ్ అల్లాన్ని సన్నగా ముక్కలు చేసి అది కూడా వేసుకోవాలి. తర్వాత 3 to 4 green chillies సన్నగా చాప్ చేసి అది కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిలో స్ప్రింగ్ ఆనియన్ వైట్ పార్ట్ని సన్నగా చాప్ చేసి అది వేయాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా ముక్కలు తరిగి వేసి వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలో మనం 2 tablespoons red chilli sauce వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ టొమాటో కెచప్ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 2 tablespoons dark soya sauce వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలో ఒక టీ స్పూను వినెగర్ వేసి క్విక్గా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులో మనము ఒక అరకప్పు నీళ్లు వేసి 1 or 2 minutes ఉడకనివ్వాలి. అలాగే చాప్ చేసిన 2 టేబుల్ స్పూన్స్ స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న కార్న్ఫ్లవర్ స్లర్రీని యాడ్ చేసుకోవాలి. ఈ స్లర్రీకి మనము 3 టీ స్పూన్స్ కార్న్ఫ్లవర్ ప్లస్ అరకప్పు వాటర్ వేసి తయారు చేసుకుంటాము. దీన్ని మనం యాడ్ చేసి క్విక్గా కలపడం స్టార్ట్ చేయాలి. లేకపోతే కార్న్ఫ్లోర్ మిక్స్ థిక్ అవుతుంది. సో యూనిఫామ్గా థిక్ అవ్వాలంటే వెంటనే కలపడం మొదలుపెట్టి మనం దీన్ని కలుపుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత ఒకవేళ కన్సిస్టెన్సీ కనుక మరీ థిక్గా అనిపిస్తే యాజ్ పర్ రిక్వైర్మెంట్ ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకుని మనం బాగా కలుపుకోవచ్చు. సో that చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్లు మనం గ్రేవీని తయారు చేసుకోవాలి. గ్రేవీ తయారు చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనము ఇప్పుడు వేయించి పెట్టి ఉంచుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
కదా, ఇప్పుడు మన GobiManchurian రెడీ అయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి చాప్డ్ స్ప్రింగ్ ఆనియన్స్, కొంచెం సెసామ్ సీడ్స్ వేసి గార్నిష్ చేసుకోవాలి. వెజ్ లవర్స్కే కాదు, నాన్ వెజ్ ఫ్రెండ్స్కి కూడా ఈ టేస్ట్ బాగా నచ్చుతుంది. తప్పక ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఈ tasty restaurant style gobi manchuria try చేసి కమెంట్స్లో చెప్పండి ఎలా వచ్చిందో. I hope you enjoyed watching this video. Please like, share and subscribe. Thank you.